ఓ ఏమయ్యా రెడీ చేసినావా నా డబ్బులు? డబ్బులు నాకు రెడీ చేసినావా? టైం అయింది నాకు ట్రైన్కి.
ఇదో నాయనా చేసినా నాయనా. ఏం భయం కాదు, ఏదో నాలుగు రోజులు ఉండొచ్చు కదా నాయనా.
నాకు టైం లేదు ఏం లేదు, నేను వచ్చిందే డబ్బుల కోసము, సరేనా? నేను పోయేస్తా ఇంకా, నా ఫ్రెండ్ కాసుకొని ఉన్నాడు ఆడ.
ఒక ఒకగానే కొడుకు ఉండొచ్చు కదా నాయనా.
టైం లేదా, ట్రైన్ ఉంది నాకు, నా ఫ్రెండ్ మ్యారేజ్, మనకి మంచి గిఫ్ట్ ఇవ్వాలని నేను డబ్బుల కోసం వచ్చిన.
తండ్రి నాన్న కూడా లేకుండా వెళ్ళిపోతావు కదా పోనానా.
తండ్రి లేదు తండ్రి లేదు, పోవా ఆడ.
తండ్రి నాయనా నాయనా ఓ నాయనా కొడుకా కొడుకా నా కొడుకా కొడుకా పోరా. ఎంత కష్టపడి సాకినావురా, తండ్రిని నువ్వేసిపోతావు కదరా కొడుకా కొడుకా. నా వెళ్ళిపోయినా కొడుకా కొడుకా
నా అన్నా లేనా
పోరా, వాడు వెళ్ళిపోతున్నాడు రా, వాడు వెళ్ళిపోయారా, వాడు వెళ్ళిపోయారా,
పోతే నా నీకు నాకు తప్పదన్నా.
వాడు వెళ్ళిపోయా కదరా, వాడు వాడు వెళ్ళిపోయారా.
పోతే పనిలేన్నా, నాకు నాకు నువ్వు నీకు నేను తప్ప ఇంకెవరుండరన్నా మనకి.
మనకు మనకెవరు లేకుండా వాడు ఉండేది ఒకడు వెళ్ళిపోయా కదరా.
పోన్లేన్నా, మన వాళ్ళని వద్దనుకొని పోయినాడు, ఇంకేం మనం ఏం చేసేది?
అన్నం తిన్నానా, అన్నం తిన్నా, రోజు తిన్నానా నా బంగారు నాయన, నా బంగారు నాయన, మా నాయన మా నాయన రోజు తిన్నానా, నా లడ్డు నాయన, నా బంగారు రోజు తిన్నాయినా, రోజు తిన్నాయినా, రోజు పట్టు రోజు పట్టు నాయన, బంగారు నాయన బంగారు నాయన, ఇంకా లాస్ట్ ముద్ద నాయన, లాస్ట్ ముద్ద మా తండ్రి మన బంగారు నాయన, మా బంగారు నాయన, బంగారు కొండ రోజు తిన్నానా. కాదురా చంద్ర, చంద్ర ఎన్నాళ్ళురా మన బతుకులు ఇట్లా చెప్పరా.
అన్నా చెప్పన్నా.
మనము ఎన్నాళ్ళు చేసినా కూడా పిల్లల్ని చదివించుకోలేము, సేద్యంలో ఏమి గిట్టలేదు, పంట చేతికి రాలేదు, ఇట్లా కష్టపడి కష్టపడి రెక్కల మొక్కలు చేసుకుంటున్నాము. మనం ఎట్లా చేసేది?
కరెక్ట్ అన్నా.
పిల్లోని చదివాలంటే లక్షలు కాలే, ఎట్లా చేసేది, ఎట్లా వాడిని చదివించేది?
ఏదన్నా మనం ఏం చేసుకుంటామో పిల్లోని కష్టపడి చదివించుకుంటే రేపొద్దున వాడు ప్రయోజకుడైతే మన విలువ ఆటుకుంటుందన్న, మనకు గొప్ప పేరు తెస్తాడు వాడు.
కరెక్టేరా నువ్వేం చెబుతున్నావు? పంటలో ఏంది చేతికి డబ్బు రాలేదు, మన శనిక్కాయలు నట్టం వచ్చా, కుసాల్లోనూ నట్టం వచ్చింది, అన్ని పెట్టిన పంటల్లో నట్టమే ఉంది కానీ ఆదాయం లేదురా. దానికి నేను చెప్పేది ఏమంటే, ఈ ఎనుగోట్లన్నీ మా అమ్ముకోనన్నా ఏందో చేద్దామంటే
దాన్ని నమ్మితే మన బతుకు తెరువు ఏం చేసేదన్నా? వానికి రేపు పదన మనం కట్టాలంటే ఎట్లా కట్టేదన్నా?
ఏం చేస్తావు రమ్ముడి, చాలా బరువు అయిపోయింది సంసారము.
మనం అప్పు చేసైనా వాడిని ప్రయోజకుని చేస్తే మన కుటుంబం మన పేరు నిలబడుతుందన్న. యాడన్నా కానీ పది మందిలో చెప్పుకుంటారు, దో పలానా కొడుకు పలానా ఇది అని.
కరెక్టేరా, వాడిని చదివేయాలంటే ఈ పొద్దు ఐదు ఆరు లక్షలు అవుతుంది, టౌన్లో చదివిద్దామంటున్నావు నువ్వు. ఐదారు లక్షలు అవుతుంది, నేను ఏడ తెచ్చేది డబ్బులు?
మనం జీతం ఉండైనా వాడిని చదివించాలన్నా, చదివిస్తే మనకు రేపు పదన విలువ ఉంటుందన్నా.
నాకు ఉండేది ఒక కొడుకేరా, నాకు ఉండేది ఒక కొడుకేరా, ఎట్లా రావని
ఇద్దరు ఉండామన్నా, నువ్వు జీతం ఉందా నేను జీతం ఉందా మించితే.
తమ్ముడు అయినా మంచి మాట చెప్తున్నావు కానీ అందుకనే తమ్ముడు నువ్వు అంటే నాకు చాలా ఇష్టం రా.
ఎందుకంటే
ఆపోజింటి నన్ను నమ్ముకున్నావు, నేను నిన్ను నమ్ముకున్నాను, నీకెట్లా పిల్లలు లేరు, నాకుండేది ఒక కొడుకే, నా కొడుకును చదివిద్దామంటున్నావు.
వాడు మన ఇద్దరికి కొడుకన్నా.
కరెక్టే, ఆ మాట సంతోషం రా, నువ్వు అనేది బాగుంది.
మన ఇద్దరు జీతం ఉండైనా వాడిని చదివించుకుంటే వాడు ప్రయోజకుడైతే మనం పది మందిలో గొప్పగా మనం చెప్పుకునే బాగుంటుంది.
ఏం చేస్తారా, ఎనుగొడ్లలో బా ఏం మిగలలేదు, పాలు డైరీకి రేట్లు లేవు, ఎట్లా చేయాలో ఏం కత్తరా, ఎట్లరా చేసేది, నాకు ఏమి దిక్కు తెలియదురా, ఎట్లా చేయాలరా?
ఏదో ఒకటి ఇప్పుడు దీనిని నమ్ముకుంటే మనం మన బతుకు అన్నది, మన బతుకు నమ్ముకొని మనం ఏం చేసేది?
కాదన్నా, నేను ఒక మాట చెప్తానన్నా.
ఏం చెప్తావు, ఏం చెప్తావురా?
వాడిని ఆడన్నా హైదరాబాద్ కానీ బెంగళూరులో కానీ ఆడన్నా ఇడిసొద్దాము. అప్పు అప్పు కానీ ఏమన్నా కానీ వాడిని ఒకరిని చదివించుకొని మన గట్ట కాకోకుండా మన బతుకులు ఏమైనాయన్నా
డబ్బు చాలా ఖర్చు అవుతుంది ఏమరా,
చెప్తాను లేదన్నా. మనం జీతం ఉండైనా వాడిని చదివించుకోవాలని, చదివించుకుంటే మన పేరు నిలబడుతుందన్నా. నా నా మాటినన్నా.
ఎట్లా రా, నీకు ఎట్లా ఇష్టమైతే అట్లా చేయరా తమ్ముడు, నువ్వేరా ఎట్లా చేయరా, నాకు తెలదరా, నేను చదువు నేను చదువుకోలేదురా.
ఎందుకు ఎందుకంటే మనకు చదువులు లేక మనం ఈ పనులు చేసుకొని మనం వాడు వాడు చేయలేడన్నా ఈ పనులు. ఎందుకంటే పిల్లలు పిల్లలు చేయలేరు ఇప్పుడు.
చేయలేరు చేయలేరు పిల్లలు వాడు మనకంటే తెక్కలోడు అయిపోతాడు, ఎడని చూద్దాము ఉంటావు, ఎట్లా నువ్వే అట్లా చేయరా వానికి?
అదే అన్నా, మనం ఏమన్నా అవసరాలు పన్ని వాడిని ప్రయోజకుడయ్యేంత వరకు చదివించుకుంటే రేపు పదన మనం కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవచ్చన్నా. నీకు తెలదలేన్నా నా మాటిను, పోయి వాడిని హైదరాబాద్లో ఇడిసొస్తాను, నీ మాట నేను ఎన్నో. ఎందుకంటే నీకేలా నేనుంటా కదా.
ఎట్లా చేయరా, ఎట్లా చేయరా?
ఇప్పుడు అప్పుడే వేరే వాళ్ళతో మాట్లాడినా, నేను హైదరాబాద్లో ఇడిసొస్తాను, వాని భవిష్యత్తు వాడిని ఇడిసొస్తానన్నా.
నేను
వాడు ప్రయోజకుడు అయ్యేంత వరకు రాడు ఇటుకే, ఆడే హాస్టల్లో పెట్టి చదివిస్తాను. నేను పోతాండా, వాడిని పిలుచుకొని పోతాండాను, నువ్వేం పట్టించుకోవద్దు వాని గురించి, నేనుంటా కదా నీకేమి. మా పిలుచుకుపోతున్నా వాడిని.
ఇన్నాళ్ళు వాడు నా దగ్గరుండి ఇప్పుడు పిలిచిపోతానంటున్నావు, ఎట్లా వాడిని విడిచిపెట్టి ఉండేది నేను?
వాడు ప్రయోజకుడు కావాలంటే మనకు దూరంగా ఉంటేనన్నా ప్రయోజకుడు అయ్యేది. పిలుచుకుపోతాడన్నా.
నేనా
నాన్న, నేను నీతానే ఉంటాను.
ఏ రారా నువ్వు,
నాన్న నాన్న చంద్ర ఉండు నాన్న, ఈడుంటే చదువు రాదు నాన్న, పోయి మీ మీ చిన్న చెప్పినట్ల పోయి బాగా చదువుకొని ప్రైజ్ కూడా ఇది ఆరా నువ్వు, ఈడుంటే మాయా కట్ట ఎనుగొట్టు
అయ్యా.
రారా.
రాసుకుంటా. లే తమ్ముడు భద్రం రా, భద్రం రా, భద్రం రా, బాగా చదువుకొని ప్రైజ్ కూడా రా నాన్న, బాగా చదువుకొని బాగా ప్రైజ్ కూడా రా, భద్రము భద్రం భద్రం రే వాడు భద్రము భద్రం భద్రము.
ఏం పర్వాలేదులేనా? ఓ పర్వాలేదులేనా, ఎక్కడ పర్లే.
బాబాయ్ బాగున్నా బాబాయ్?
ఎవరు బాబు? హే,
బాగున్నా బాబాయ్?
ఎలా ఉన్నావురా?
బాగున్నాను బాబాయ్.
పెద్ద బాగున్నానన్న.
నువ్వెలా ఉన్నావు బాబాయ్? బాగున్నావా?
ఎంత పెద్దోని అయిపోయినావురా.
నాన్నున్నాడా?
ఓ ఉన్నాడు.
సరేలే. అన్నా అన్నా
ఎవరు నాయనా?
బాగున్నావు నాయనా?
ఎవరు నువ్వా?
నానా నేను నాయనా నీ కొడుకుని.
అవ్వ నాయన, ఎన్నాళ్ళకు వచ్చినా నాయనా?
బాగున్నావు నాయనా?
బాగున్నా. ఎన్నాళ్ళకు వచ్చినావురా నువ్వు? ఇన్నాళ్ళకు తండ్రిని చూడబుద్ది అయినప్ప నీకు.
బాగున్నా నాయనా.
ఎన్నాళ్ళకు వచ్చినావురా నువ్వు?
ఇవన్నీ కాదు కానీ నాకు సాయంత్రానికి లక్ష రూపాయలు రెడీ చేసి పెట్టిండు. నా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది, వాని కోసం నేను వీటికి వచ్చినాను ఈ ఊరికి. డబ్బు అవసరమై వచ్చినా. నాకు సంతకాడికి లక్ష రూపాయలు రెడీ చేసి పెట్టుకోండు. నా ఫ్రెండ్ ఈడున్నాడు పక్కన ఊర్లో, పోయి కలిసేసి వస్తాను నేను.
ఇప్పటికి కాదురా, ఇప్పటికిప్పుడు వచ్చి లక్ష రూపాయలు కావాలంటే నేను ఆడ తెత్తురా?
నువ్వేమన్నా చేసుకో, నాకు లక్ష రూపాయలు కావాలా, రెడీ చేసి పెట్టుకోండు, సరేనా?
ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలు అంటే ఆడ తెత్తున్నా నేను?
నువ్వేమన్నా చేసుకోపోవా, నాకు లక్ష రూపాయలు రెడీ చేసి పెట్టిండు, వస్తా నేను సాయంత్రం.
ఏం నా బాధపడుతున్నావు?
ఏమిరా చేసేది?
ఇట్లా వాడు ఇట్లా అవుతాడు అనుకోలేదు కదన్నా.
ఆ పొద్దు నువ్వే ప్రైజ్ కూడా అవుతాడని పోయి ఇడిసొత్తివి. ఇప్పుడు వాడు వచ్చి లక్ష రూపాయలు కావాలంటాను, నేను లక్ష రూపాయలు ఆడ తెత్తురా ఇప్పటికిప్పుడు?
ఏదన్నా ఆ ఎనుగొడ్లను ఏదో ఒకటి అమ్మేసి వానికి కొలబెట్టేసి లక్ష రూపాయలు కొలబెట్టేసి వాడు నా చిన్నమన్న అయిపోని బాగుపడినన్నా బాగుపడిని.
నేనేం చేస్తున్నా ఇప్పుడు? ఎన్ని కోట్లు అమ్ముకుంటే మనం ఎట్లా బతికేది?
మనం బతుకుతామో పోతామో, వాడు వచ్చి అడిగినాడు కాబట్టి వానికి ఏమన్నా కాకుండాలే, ఇదే లాస్ట్.
కాదురా తమ్ముడు, దాన్నే నమ్ముకొని బతుకుతున్నాం, ఎట్లా చేసేది?
వద్దులే అన్నా నువ్వు అవి అమ్మేసి అమ్మేసి ఎవరికో ఎవరికో ఒకరికి.
ఏయ్ నేను వందగా అంటున్నావు కదా, ఆ ఎన్ని కోట్లు అన్నీ అమ్మేసి ఏందో చేసి వానికి లక్ష రూపాయలు ఇచ్చి చంపిపోరా.
సరే సరేలేన్నా.
ఎట్లయితే పో పో.
నా పోనా వానికి నారాయణ స్వామికి అమ్మేసి వచ్చినాను. దో ఈ డబ్బులు ఇచ్చేసే వానికి
అమ్మేతివేరా ఎన్ని కోట్లు?
అమ్మేసినానులేనా. ఉండాయి ఇంకా రెండు ఉండాయి కానీ దాంట్లో మన జీవనం చేసుకుందాం.
లక్ష రూపాయలు ఉంది అది ఇంట్లోనూ అమ్మేసి వచ్చినావా?
ఉండాది అమ్మేసి వచ్చినానులే, నారాయణ స్వామికి అమ్మేసిన.
ఎవరికి? నారాయణ స్వామికా? సరేలే పంగ, ఎట్లా
యారో మనకు అవసరమని పదివేల రూపాయలు తక్కువ పోయా, పోతే బాన్లే.
వాడు వస్తాను వాడు వస్తానన్నాడు పంగ, వానికి ఈకుంటే వాడు నా మీద అడుగుతాడు, ఉండేది ఒకటే కదా మనకు.
సరేలేన్నా ఇచ్చేసేయన్నా.
సరేలే ఇస్తాంలే, వాడు వచ్చి చెప్తా ఉండు.
ఓ ఏమయ్యా రెడీ చేసినావా నా డబ్బులు? డబ్బులు నాకు రెడీ చేసినావా? టైం అయింది నాకు ట్రైన్కి.
ఇదో నాయనా చేసినా నాయనా, ఏం భయం కాదు, ఏదో నాలుగు రోజులు ఉండొచ్చు కదా నాయనా.
నాకు టైం లేదు ఏం లేదు, నేను వచ్చిందే డబ్బుల కోసము, సరేనా? నేను పోయేస్తా ఇంకా, నా ఫ్రెండ్ కాసుకొని ఉన్నాడు ఆడ.
ఒక ఒకగానే కొడుకు ఉండొచ్చు కదా నాయనా,
టైం లేదు, ట్రైన్ ఉంది నాకు, నా ఫ్రెండ్ మ్యారేజ్, మనకి మంచి గిఫ్ట్ ఇవ్వాలని నేను డబ్బుల కోసం వచ్చిన.
తండ్రి నాన్న కూడా లేకుండా వెళ్ళిపోతావు కదా పోనాడా.
తండ్రి లేదు తండ్రి లేదు, పోవాడా.
తండ్రి నాయనా నాయనా ఓ నాయనా కొడుకా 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 వరా.
ఎంత కష్టపడి సాకినావు రా తండ్రిని, నువ్వు పోతావు కదరా కొడుకా కొడుకా. అయినా వెళ్ళిపోయిరా కొడుకా కొడుకా.
నా అన్నా లేనా
ఓరా వాడు వెళ్ళిపోతున్నాడు రా, వాడు వెళ్ళిపోయారా, వాడు వెళ్ళిపోయారా,
పోతానన్నా నా నీకు నాకు తప్పదన్నా.
వాడు వెళ్ళిపోయా కదరా, వాడు వెళ్ళిపోయారా.
పోతే వాడినన్నా. నాకు నాకు నువ్వు, నీకు నేను తప్ప ఇంకెవరుండరన్నా మనకి.
మనకి ఎవరు లేకుండా వాడు ఉండేది ఒకడు వెళ్ళిపోయా కదరా.
పోన్లన్నా, మనల్ని వద్దనుకొని పోయినాడు, ఇంకేం మనం ఏం చేసేది?
అన్నా ఒక్క ముద్దునన్నా, ఒక్క ముద్దునన్నా, ఒక్క ముద్దునన్నా.
వద్దు నాన్న, చాలా కడుపు నిండింది, కడుపు నిండింది.
అదే చూడు, అక్కడ చూడి.
పచ్చా పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాము, చేతులు పట్టుకో నా కొడుకా. కడుపున నిన్ను దాచుకుని నీడల్లే నిన్ను అంటుకుని కలిసే ఉంటా ఎప్పటికీ, నీ చేతిని వదలను నా కొడుకా. పదిలంగా నువ్వు నడవాలే, పది కాలాలు నువ్వు బతకాలే, చందమామకు చెబుతున్నా నేను చల్లగా చూస్తది నా కొడుకా. ఆకలితో నువ్వు పస్తుంటే నీడొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకి చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా, నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇది నా బతికే నేర్చుకో నా కొడుకా.
అమ్మా నన్ను అనాథం చేసి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా?
తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను. ఒద్దిక నేర్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుకా. రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగులు పదిలమ్మో కొడుకా. మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతే చూసుకు నడువుర నా కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు చక్కగా బతుకు కొడుకా. ఒక్కని వనుకుని దిగులైపోకు, పక్కని ఉంటా నా కొడుకా. పానము నీది పిట్టలతోటిది ఉచ్చుల పడకు కొడుకా. ముళ్ళ కంపలో గూడు కట్టేటి నేర్పుతో ఎదగర నా కొడుకా. ఏ దారిలో నువ్వు పోతున్నా, ఏ గండం నీకు ఎదురైనా, ఏ కీడు ఎన్నడు జరగదు నీకు, అమ్మ దీవెనిది నా కొడుకా. ఈ దిక్కులు నీతో కదిలేను, ఆ చుక్కలి దిష్టి తీసేను. ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెనిది నా కొడుకా. ఏ పిడుగుల చప్పుడు వినపడినా, ఏ బూచోడికి నువ్వు భయపడినా, ఈ చీకటి నిన్నేం చేయదులేరా, అమ్మ దీవెనిది నా కొడుకా, అమ్మ దీవెనిది నా కొడుకా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్న సమాజంలో జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాపంలో భారమని ఇంటి నుండి బయటకు నెట్టేస్తున్నారు. అదే విధి మనకు తప్పదు. నిన్ను కడుపులో నవమాసాలు మోసి పాలు పట్టి కన్న తల్లిదండ్రులు లేని జీవితం శూన్యం. నాన్నను మర్చిపోతే ఈ లోకంలో నీకెవరూ నిలబడరు. డబ్బు, ఆస్తి, పదవి ఇవన్నీ ఉంటాయి, కానీ అమ్మ పస్తులుండి కన్న కొడుకులు కన్న బిడ్డలకు కడుపు నింపుతుంది. కని పెంచిన అమ్మను, అమ్మ ఒడిలోనే ఆ మమత, నాన్న నడుములోనే ఆ బలం. జీవితం మొత్తం వారే కారణం. వారిని వదలడం మనిషితనమా, సందేశమా? తల్లిదండ్రులు మనకు దేవుళ్ళు. వారిని గౌరవించడం వలనే జీవితానికి వెలుగు వస్తుంది.
ధనం, కీర్తి, పేరు ఇవన్నీ మాయ. కానీ అమ్మా నాన్న ఆశీర్వాదం శాశ్వతం. వారిని కాపాడితేనే మనిషి జీవితం మహోన్నతం అవుతుంది. ఇదే నిజం, గుర్తుపెట్టుకో మిత్రమా. నన్ను నడిపించిన నీ చెయ్యి, నా అడుగులు నేర్పిన నీ నీడ, నీ కష్టం వల్లే నా భవిష్యత్తు. ఇప్పుడు ఆ నీడను వదలడం పాపమా లేక శాపమా? నేడు నువ్వు వారిని వదిలేశావు, రేపు నిన్ను కూడా ఈ ప్రపంచం వదిలేస్తుంది. తల్లిదండ్రుల మనసు బాధ పెట్టే కొడుకు కాకుండా వారి చివరి రోజుల్లో చెయ్యి పట్టి బిడ్డగా నిలవండి. ఎందుకంటే ఈ లోకంలో నీ కోసం నిజంగా కన్నీరు పెట్టేది, నీ కోసం రాత్రి నిద్రపోకుండా ప్రార్థించేది నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మాత్రమే. ఇది ఎంతవరకు నిజమో నీకే అర్థమవుతుంది. దయచేసి కన్న తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి, లేకపోతే మీ పిల్లలు కూడా ఇలా వదిలేస్తారు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. మరి ఈ వీడియోలో నేను ఏ విధంగా నటించానో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మాత్రమే. ఇది ఎంతవరకు నిజమో నీకే అర్థమవుతుంది. ఇలాంటి ఎన్నో యథార్థ సంఘటనలు మన చుట్టూనే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇది గమనించరు ఎన్నో. ముఖ్యంగా నాకు ఈ వీడియో తీయడానికి నా తోటి స్నేహితులు సహకరించారు. వీరు లేకపోతే ఈ వీడియో తీసే వాళ్ళమే కాదు, చాలా కష్టంతో తీశాము. C D S dance master Chandrasekhar, Vardhan mobiles, Imran, Chaitanya, Nayaz, D S S Shivaji. ఈ వీడియోలో నాకు కన్న తండ్రిగా నటించిన శ్రీ సత్యసాయి జిల్లా కేశాపురం కేఎస్పి స్టార్ టి నాగభూషణ, మరి పెదనాన్నగా నటించిన రవిచంద్ర గారికి నా కృతజ్ఞతలైతే తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో షూట్ చేయడానికి శ్రీ సత్యసాయి జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో వీడియో తీశాము. మరి మన Dharmavaram లో కూడా అక్కడక్కడ వీడియో అయితే తీశాము. మరి ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. సదా మీ సేవలో. ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి. నమస్కారం.